Nellore నగరంలోని శాంతినగర్ నందుగల దూదేకుల సంఘ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు షేక్ సలీం మాట్లాడుతూ రాష్ట్రంలో 20 లక్షల జనాభా కలిగిన దూదేకుల కులానికి చిరకాల వాంఛైనటువంటి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలని ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాగుల్ మీరాకు అవకాశం కల్పించాలని కోరారు. గతంలో పాదయాత్రలో హామీ ఇచ్చినటువంటి ఈ విషయాన్ని చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, నామినేటెడ్ పదవులు కేటాయించాలని, తమ కులాన్ని ఇండియన్ ఇస్లాం దూదేకులుగా గుర్తించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ మస్తాన్ సాహెబ్, రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ దిల్షాద్, షేక్ హజారా, షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ మీరా సాహెబ్, మస్తాన్ సాహెబ్, చాంద్ బాషా, కాజావాలి, మౌలాలి హజారత్, రమ్తుల్లా, కౌసిఫ్ పాల్గొన్నారు.
షేక్ సలీం, నూర్ బాషా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు nellore జిల్లాకి అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో భర్తీ చేయు శాసన మండలి సభ్యత్వాలలో మా నూర్ బాషా కులానికి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పి మా నూర్ బాషా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె పీర్ మహమ్మద్ పిలుపు మేరకు ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. దానికోసం ప్రతి జిల్లా నుంచి అనేక ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ శాసన మండలిలో ప్రాధాన్యత ఇమ్మని, నూర్ బాషా కులస్తులకు ప్రాధాన్యత ఇమ్మని గత 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నాము. 1999లో నాగుల్ మీరా గారికి విజయవాడ పశ్చిమ సీటు ఇవ్వడం జరిగింది. కానీ కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు 25 ఏళ్ళు అవుతున్నా మళ్ళీ మా కులానికి ప్రాతినిధ్యత లేదు. కాబట్టి లోకేష్ బాబు గారు పాదయాత్ర సమయంలో యువగళం సందర్భంగా మా నూర్ బాషా కమ్యూనిటీకి వాళ్ళ పెట్టిన ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ, మేము తప్పనిసరిగా అధికారంలో రాగానే మీకు చట్టసభలలో ఉండేదానికి మీకు తగిన ప్రాధాన్యత ఇస్తానని, మీలో అవకాశం ఇస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ మాకు ఇంతవరకు కూడా ఎలాంటి సమాచారం లేదు మా కులాసత్తులు ఇస్తారని. కాబట్టి దయచేసి ఈసారైనా కానీ మమ్మల్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము దాదాపు 18 లక్షల నుంచి పోయి 20 లక్షల వరకు ఉన్నాము. మేమంతా కూడా ఇంకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక విషయం చెప్తున్నాను. మా రాష్ట్ర కమిటీ మొత్తం మా రాష్ట్ర అధ్యక్షుడు కానీ, ప్రధాన కార్యదర్శి కానీ, కోశాధికారి కానీ అందరూ కూడా టీడీపీ సానుభూతి పరులే. ప్రతి ఎలక్షన్లో మా కమిటీ అంతా కూడా దాదాపు 95% టీడీపీకే చేసింది. సో ఇంత సానుభూతి పొంది ఇంత గట్టిగా మేము తెలుగుదేశం సపోర్ట్ చేస్తున్నా కూడా మాకు చట్టసభలో అవకాశం లేకుండా పోతుంది. అలాగే నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి 100 కోట్లు కేటాయించని చెప్పి మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
కానీ ఇంతవరకు కూడా దాదాపు 10 నెలలైనా కానీ మిగతా చాలా కార్పొరేషన్ ఇచ్చారు, కానీ మా నూర్ బాషా కార్పొరేషన్కి ఇంతవరకు కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. చైర్మన్ నియమించాలి. అలాగే nellore జిల్లాకు కూడా 2 డైరెక్టర్ పోస్టులు కేటాయించాలి. తప్పనిసరిగా ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు గారిని అలాగే లోకేష్ బాబు గారిని కానీ కోరుతున్నాము. అలాగే మాకు ప్రధాన ఇంకొక సమస్య ఉంది మా నూర్ బాషా కులస్తులకి. మేము పిల్లల్ని స్కూల్లో చేర్చినప్పుడు మాకు టీసీలలో ఆన్లైన్ విధానం చేసినప్పుడు మన నూర్ బాషా ముస్లిం కింద పెట్టినప్పుడు దూదేకుల అనే సబ్ క్యాస్ట్ రావట్లేదు. ఈ విషయం మీద మేము దాదాపు ఎన్నో అర్జీలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి మాకు ఒక పర్మనెంట్ జీవోని గవర్నమెంట్ ద్వారా ఇండియన్ ఇస్లాం దూదేకులు ఒక పర్మనెంట్ జీవో ఇవ్వాలని చెప్పి మా నూర్ బాషా సంఘం తరఫున కానీ, మా కమిటీ తరఫున కానీ, మా జిల్లా తరఫున కానీ కోరడం జరుగుతుంది.
రాష్ట్ర నూరు భాష ముస్లిం సంక్షేమ సంఘ అధ్యక్షులు అయినటువంటి పీర్ మహమ్మద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు శాంతినగర్లోనే మా నూరు భాష జిల్లా కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షుడైనటువంటి మా సలీమయ్య గారి అధ్యక్షన ఈరోజు ఈ యొక్క జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా మా రాష్ట్రంలో మా యొక్క నూరు భాష కులస్తులు 2013 జనాభా లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే ఆనాటికి మేము 18 లక్షల మంది ఉన్నాము. ఈరోజు జనాభా లెక్కల ప్రకారం చూస్తే దాదాపు మా యొక్క జనాభా దాదాపు 20 లక్షల మంది దాకా ఉంది. మా యొక్క జనాభా దామాష లెక్కల ప్రకారం మాకు రావాల్సినటువంటి మన చట్టసభల్లో రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరమైన అంశాల్లో కానీ, ఉద్యోగ పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా మాకు మొదటి నుంచి కూడా న్యాయం జరగటం లేదు. మేము మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాము. మా జనాభా అంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉండారు. మాకు ఆ రోజు లోకేష్ బాబు గారు కానీ, అదే కానీ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఇంతకుముందు వాళ్ళు మన పాదయాత్ర చేసేటప్పుడు కూడా మాకు అనేక హామీలు ఇచ్చి ఉన్నారు. మీ యొక్క జనాభా దామాష ప్రకారం మీకు చట్టసభల్లో ఖచ్చితంగా ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా మా ముస్లిం సోదరులకు ఇచ్చినట్టు వక్ఫ్ బోర్డు కానీ, హజ్ కమిటీ కానీ, అదేవిధంగా మైనార్టీ సంస్థల్లో కానీ మీకు కూడా మీ జనాభా దామాష ప్రకారం మాకు కూడా డైరెక్టర్ పదవులు కానీ, నామినేట్ పదవులు కానీ ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఈ సమావేశం ద్వారా మనం వినిపిస్తున్నాము. ఎందుకంటే మేము కూడా ముస్లింలు కూడా ఒక అంతర్భాగము. వాళ్ళకి మాకు తేడా ఏంటంటే, మేమేంటంటే వాళ్ళ యొక్క మతాచారాలు, కుటుంబ వ్యవహారాలు, సాంప్రదాయాలు కూడా అనుకుని మేము పాటిస్తాము. వాళ్ళు కూడా ఈరోజు రాష్ట్రంలో 70 లక్షల మంది జనాభా ఉన్నారు. వాళ్ళ యొక్క జనాభా దామాష ప్రకారం కూడా వాళ్ళకి అన్ని కార్పొరేట్ సంస్థలు కూడా నామినేట్ పోస్టులు ఇచ్చి వాళ్ళని కూడా గౌరవింప జరుగుతుంది ప్రభుత్వాలు. మా ఇప్పుడు కూడా మా నూరు భాష కులస్తులు కూడా మాకు కూడా మా జనాభా దామాష ప్రకారం మాకు కూడా ఎమ్మెల్సీలు ఇప్పుడు శాసన మండలి ఎమ్మెల్సీలు కూడా భర్తీ చేస్తారని చెప్పి మాకు తెలిసింది. ఖచ్చితంగా కూడా మా విజయవాడ నివాసి అయినటువంటి మా యొక్క రాష్ట్ర గౌరవ అధ్యక్షుడైనటువంటి మన నాగుల్ మీరా గారు, ఆయన రాజకీయంలో మంచి అనుభవం ఉంది, మంచి స్పీకరు.
ఇంతకుముందు కూడా ఆయన కొంత తేడా ఓట్లతో కూడా ఓడిపోవడం జరిగింది. రాజకీయం కూడా మంచి ఉన్నతమైన ఆశయాలు కలిగిన వాడు. అటువంటి వ్యక్తికి మాకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆదుకొని మా యొక్క సమస్యలను చట్టసభల్లో వినిపించడానికి మాకు ఒక మంచి అవకాశం కల్పిస్తారని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా లోకేష్ బాబు గారిని మేము కూడా వేడుకోవడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని మాకు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటాము, మాకు నమ్మకం ఉంది అని చెప్పి కూడా ఆశిస్తూ, ఈరోజు ఏదైతే మా యొక్క నూరు భాష కులస్తులు ఉన్నత విద్యల్లో కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజిక పరంగా కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని అర్హతలు ఉన్నాయి. ఆర్థిక పరమైన అంశాల్లో కూడా మంచి గట్టి పోటీ ఉంది. ఖచ్చితంగా కూడా మాకు ఏ సీట్ ఇచ్చినా కూడా మేము గెలిపించుకోవడానికి మేము సాయశక్తుల మా రాష్ట్ర వ్యాప్తంగా మా నూరు భాష కులస్తులు కూడా మేము ప్రతి భూమి తెలుగుదేశం పార్టీ ఏ పదవి ఇచ్చినా కూడా మేము గెలిపించుకుంటామని చెప్పి ఆశిస్తూ, ఈ యొక్క అవకాశాన్ని మాకు ప్రభుత్వం ఒక మంచి అవకాశంగా ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని మేము ఈ యొక్క మీడియా ద్వారా వినియోగించుకుంటున్నాం.